రమేష్ అన్న, ఈ బండ్లో డిక్కీలు ఏమన్నా ఉన్నాయా చెక్కి? ఈ బంపర్ పెయింట్ అయింది సార్, స్క్రూ వేసిర్రు. ఇక్కడ ఏదో బండికి రాకింది. టైర్ అయితే సిల్ టైర్ ఉంది. గ్లాస్ చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ది కాదు, ఈ గ్లాస్ షోరూమ్ది 2015. ఈ గ్లాసులు కూడా 15 ఉన్నాయి. డోర్ ఒరిజినల్, ఇక్కడ రస్టింగ్ కూడా లేదు. ఫుట్ రోస్ట్ కూడా దెబ్బలు తాకినాయి. డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఒరిజినల్. TATA INDICA VISTA. ఇది కూడా 2015 గ్లాసే సార్, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్. డిక్కీలు ఎక్కడ, డోర్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. స్టెప్నీ టైర్ మామూలుగానే ఉంది. ఎస్ ఆగుతలేదా? ఈ సాక్సులు పోయినాయి సార్, డిక్కీ సాక్సులు ఆగుతలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ సిల్ టైర్ ఉంది. ఇక్కడ కూడా చిన్నగా ఈ క్వార్టర్ ప్యానల్కి దెబ్బ తాకింది. 2015, 2015 ఒరిజినల్ గ్లాస్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 1,34,480 కిలోమీటర్లు ఉంది సార్. రీడింగ్ అనేది గ్యారంటీ లేదు, ఎందుకంటే ఈ బండి మోడల్ బట్టి చెప్తున్నా, జెన్యూన్ అయ్యి ఉండకపోవచ్చు. బండికి నార్మల్ విండోస్ వస్తాయి, పవర్ విండోస్ రావు, మాన్యువలే. ఓన్లీ పవర్ స్టీరింగ్ ఉంటుంది. 4 సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. రైట్ సైడ్ ఓకే ఉంది, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు రైట్ సైడ్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్ బండి. రీడింగ్ ఒరిజినల్ కావచ్చు, మరి చెప్పలేం. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదు. క్వాడ్రాజెట్ ఇంజన్, అప్రాన్లు ఓకే ఉన్నాయి. Bonnet original, right side apron కూడా ఓకే. ABS brake, అయ్యో నార్మల్ బ్రేక్ ఉంది, ABS రాలే.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 29th జనవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Tata Indica Vista LS basic model, only power steering మాత్రమే వస్తుంది. మాన్యువల్ విండోస్, నార్మల్ బ్రేకే ఉంటుంది. పవర్ విండోస్ రావు, ఏబిఎస్ బ్రేక్ రాదు. క్వాడ్రాజెట్ డీజిల్ ఇంజన్, 1,34,000 రీడింగ్ ఉంది. రీడింగ్ అయితే నమ్మశక్యం లేదు, కానీ బండి టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. కస్టమర్ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోమన్నాడు. 2015 ఐదో కట్ చేసినావా? కంటిన్యూ ఉందా? 2015 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 ఆరో నెల రిజిస్ట్రేషన్, 2030 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Tata Indica Vista Quadrajet diesel engine, 2 లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని 2015 ఉన్నాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ లేదు. కస్టమర్ ధర 2,10,000, 2,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. క్వాడ్రాజెట్ డీజిల్ ఇంజన్, ఇలా టీడీఐ కూడా ఉంటుంది. ఇది టీడీఐ కాదు, Quadrajet diesel engine. Timing chain ఇంకా చేంజ్ కాలేదు. ఇంకొక 15-20 వేల కిలోమీటర్ తిరిగిన తర్వాత టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవాలి. కస్టమర్ ధర 2,10,000 చెప్తుండు. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 2015 ఐదో నెల తయారైంది, 2015 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2030 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 12వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Tata Indica Vista Quadrajet diesel engine LS model, ఇలా విఎక్స్ కూడా ఉంటుంది. విఎక్స్ అంటే టాప్ ఎండ్, దానికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, దీనికి నార్మల్ బ్రేకే ఉంటుంది. పవర్ విండోస్ రావు. కస్టమర్ ధర 2,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.